అందరికీ నమస్కారం అండి. జ్యోతిష్క శాస్త్రం ప్రకారము Panchagrahakutami చాలా శక్తివంతమైంది. ఇది పన్నెండేళ్లకు ఒకసారి ఏర్పడుతుంది. ఈ జూన్ నెలలో ఐదవ తేదీన అలాగే ఆరవ తేదీన రెండు రోజుల్లో Panchagrahakutami ఏర్పడబోతుంది. Panchagrahakutami అంటే ఒకే వరుసలో ఐదు గ్రహాలు ప్రత్యక్షమవుతాయి. ఇది చాలా అరుదుగా జరిగే అద్భుతమైన సంఘటన. ఈ Panchagrahakutami వచ్చిన రెండు రోజుల్లో ఈ వీడియోలో చెప్పిన విధంగా కొన్ని నియమాలను పాటించినట్లయితే ఇంట్లో ఉన్న నరదృష్టి తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. మన ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే పోతుందో అప్పుడు మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పంచకూటమి రోజున ముక్కోటి దేవతలందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారు. ఇలాంటి శక్తివంతమైన రోజున ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ప్రధాన ద్వారం ద్వారానే మన ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. ఇంటి ముందు మురికిగా ఉన్నట్లయితే ఇంట్లోకి దేవతలు ప్రవేశించరు. అందువలన ఎప్పుడూ ఇంటి గుమ్మం శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు గనక ఉన్నట్లయితే ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. కాబట్టి గుమ్మానికి ఎదురుగా కాకుండా కొంచెం పక్కగా చెప్పులు ఉంచుకోవాలి. ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించటంలో నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. ఒక పచ్చి నిమ్మకాయ తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి పూజాగదిలో దేవుని దగ్గర ఉంచి పూజ చేయాలి. తరువాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి ఇంటి ముందు వేలాడదీయాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్న అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారానికి ఎప్పుడూ మామిడాకుల తోరణం కడితే చాలా మంచిది. మామిడాకులు ఉన్న ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఎవరింటి ముందైతే మామిడాకులు ఉంటాయో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు ఉండవు. మన ఇంటి ముందు ఎంత పచ్చగా ఉంటే ఇంట్లో అంత ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ పంచకూటమి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు మామిడాకులను కట్టుకోవాలి. అయితే మామిడాకులు కట్టుకున్న తర్వాత ఎప్పుడైతే మామిడాకులు ఎండిపోతాయో వెంటనే మామిడాకుల తోరణాన్ని తీసేయాలి. లేకపోతే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కలబంద మొక్కను అదృష్టపు మొక్కగా చెబుతుంటారు. వాస్తు ప్రకారము ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీస్తే అనవసరమైన ఖర్చులన్నీ తగ్గిపోతాయి. ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకుంటే అన్ని రకాల ఆర్థిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటూ ఉంటారు. గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయ ఉన్నట్లయితే ఇక ఆ ఇంట్లో ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ప్రవేశించదు. పంచకూటమి రోజున ఒక కొత్త గుమ్మడికాయ ఇంటికి తీసుకొచ్చి దానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి ముందు గనక కట్టినట్లయితే చాలా మంచిది. ఎవరైతే ఎప్పుడూ అప్పుల సమస్యతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారు హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి మంగళస్తోత్రాన్ని పఠించినట్లయితే అప్పులు తీరిపోతాయి.
పిల్లలకు మంచి విద్యాబుద్ధులు రావాలంటే శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే పిల్లలు విద్యలో బాగా రాణిస్తారు. ఒక నిమ్మకాయ తీసుకొని దానిని రెండు ముక్కలుగా కోసి వాటిపైన పసుపు కుంకుమ వేసి ఇంటి ముందు గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తే ఇంటికి సిరి సంపదలు వస్తాయి. ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారానికి కుడివైపున ఒక చిన్న రాగి కలసం పెట్టుకుంటే చాలా మంచిది. గుమ్మం ముందు నీటితో నిండిన కలసం ఉంటే ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పురాణాల ప్రకారము బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుల శక్తి నీటి కలసంలో ఉంటుంది. అందువలన ఇంటి గుమ్మం ముందు నీటి కలశాన్ని పెట్టినట్లయితే తప్పకుండా ఇంట్లో ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మన పురాణాల ప్రకారము తదాస్తు దేవతలు సాయంత్ర సమయంలో తిరుగుతూ ఉంటారని చెప్తుంటారు. ఈ తదాస్తు దేవతలు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో తిరుగుతూ ఉంటారు. ఈ సమయంలో మనం ఏదైనా అనుకుంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారు. అందువలన సాయంత్ర సమయంలో ఎప్పుడూ కూడా చెడు మాటలు మాట్లాడకూడదు. వాస్తుశాస్త్రంలో పటిక మొక్క చాలా పవిత్రమైంది. ఒక ఎర్రటి గుడ్డలో పావు కిలో పటికను వేసి మూటలా కట్టి ఇంటి గుమ్మానికి వేలాడతీయాలి. దీని వలన ఇంటికి ఉన్న వాస్తుదోషాలన్నీ తొలగిపోతాయి. ఆడవాళ్ళు మంగళవారము, శుక్రవారం రోజుల్లో తలస్నానం చేయకూడదు. అలా గనక తలస్నానం చేసినట్లయితే కుటుంబానికి కీడు జరిగే అవకాశం ఉంది. స్త్రీలు శనివారం తలస్నానం చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పెళ్ళైన స్త్రీలు రాత్రి సమయంలో నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. భర్త యొక్క సంపద రెట్టింపు అవుతుంది. చాలామంది రాత్రి పడుకునేటప్పుడు గాజులు, మంగళసూత్రము తీసి పడుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. హిందూ ధర్మంలో ముగ్గుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ముగ్గంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉంటుందో ఆ ఇంటిని విడిచి లక్ష్మీదేవి బయటికి వెళ్ళదు. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇంట్లో పూజ చేస్తే ఎంత మాత్రమూ దాని ఫలితం ఉండదు. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజకు ఫలితం దక్కుతుంది. ఈ ముగ్గులు మన ఇంట్లోకి దైవశక్తులను ఆకర్షిస్తాయి. చాలామంది ఇంటి ముందు నిమ్మకాయ కడుతూ ఉంటారు. ఇలా చేస్తే ఇంటికి నరదృష్టి తగలదు. అందువలన Panchagrahakutami రోజు ఇంటి ముందు నిమ్మకాయలను కట్టుకోవాలి. అలాగే తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. ప్రతి ఒక్కరి ఇంటి ముందు తులసి మొక్క ఉండేలా చూసుకోవాలి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. ఒకవేళ ఇంట్లో గనక తులసి మొక్క లేకపోయినట్లయితే ఈ Panchagrahakutami రోజున ఇంటికి తులసి మొక్కను తీసుకొచ్చి తూర్పు దిశలో నాటండి. మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోండి. ఉదయమే వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఈ కిరణాలు ఇంట్లో పడినట్లయితే ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు ఉండవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.